శ్రీరామనవమి రోజు ఏ వ్యక్తి అయినా ఆచరించవలసినటువంటి ముఖ్యమైన విషయాలు, అందులోనూ విశేషంగా ఈరోజు చదువుకోవాల్సినటువంటి విషయాలు. శ్రీరామనవమి రోజు రామాయణాన్ని పారాయణం చేయడం చాలా ఉత్తమం. అలా పూర్తి రామాయణం చదవలేనటువంటి పక్షంలో కనీసం బాలకాండని, రాములి వారి జననం, ఆయన యొక్క బాల్యంలో జరిగినటువంటి సన్నివేశాలు, విశేషాలు ఏవైతే ఉన్నాయో బాలకాండ వంటి ఈరోజు కనీసం చదువుకోవడం చాలా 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 విశేషం. ఇదే కాకుండా సాయంత్ర సమయంలో శ్రీరామ పట్టాభిషేకాన్ని చదువుకోవడం చాలా మంచిది. అలాగే శ్రీరామనవమి రోజు ఆదిత్య హృదయం వంటివి పారాయణం చేయడం, శ్రీరాముడికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామావళి, రాముల వారిది, సీతమ్మ వారిది, విశేషంగా హనుమంతుల వారివి అష్టోత్తర శతనామావళి వంటివి చదువుకోవడం, రామనామాలని శ్రీరామకోటి వంటివి రాసుకోవడం, రామనామాలను స్మరించుకోవడం వల్ల విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. అందరికీ మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీరామ్ అని తెలియజేస్తున్నాను. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.